రెగ్యులర్ పచ్చళ్ళు తిని తిని బోర్ కొట్టేసింది. అందుకే నేను ఈరోజు ఉల్లిగడ్డ పచ్చడిని ట్రై చేశాను. కొద్దిగా పుల్లగా, కారంగా, వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే అక్కడక్కడ ఉల్లిగడ్డ ముక్కలు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. కూరగాయలు లేనప్పుడు కానీ డిఫరెంట్గా ఏదైనా చేసుకోవాలన్నప్పుడు బెస్ట్ అని చెప్పొచ్చు. దీనికోసం ముందుగా కొద్దిగా నూనెను వేసుకొని అందులోకి కొద్దిగా మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కారానికి తగినట్టుగా ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ పూర్తిగా ఆప్షనల్, మీకు ఏది నచ్చితే అది వేసుకొని కొద్దిగా చింతపండు, కరివేపాకు, జీలకర్రను కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని అందులోకే ఉల్లిగడ్డ ముక్కలు, వెల్లుల్లి, కొద్దిగా ఉప్పు, పసుపు, కొత్తిమీరని వేసుకొని ఫ్రై చేసుకోండి.
అండి.
కొద్దిగా వెల్లుల్లి ఎక్కువగానే వేసుకోండి, ఈ పచ్చడికి చాలా బాగుంటుంది. మరీ సాఫ్ట్గా కాకుండా ఇలా లైట్గా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని అందులోకే ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకొని మెత్తగా కాకుండా కొద్దిగా అక్కడక్కడ బరకగా మిక్సీ పట్టుకోండి, చాలా బాగుంటుంది.
కొని.
అంతే, ఉల్లిగడ్డ పచ్చడి రెడీ అయిపోయింది.